హే గైస్, ఈ రోజు నేను మిమ్మల్ని చాలా లింగాలు ఉన్న చాలా వింతైన పురాతన ప్రదేశానికి తీసుకెళ్తాను. అలాగే చాలా లింగాలను చూడటంలో అంత ప్రత్యేకత ఏముంది ప్రవీణ్, మీరు మాకు చాలా లింగాలను చూపిస్తా అంటున్నారని మీరు చెప్పవచ్చు. కాదు, ఈ లింగాలు నీటి అడుగున కనిపిస్తాయి. అవును, నీటి అడుగున కనిపిస్తాయి. అండ్ కర్ణాటక రాష్ట్రంలో Sahasralinga అనే ప్రదేశం ఉంది. మనం నీటి అడుగున చెక్కబడిన ఈ వెయ్యి లింగాలను చూడబోతున్నాము. మనం వెళ్ళి అక్కడ ఏం కనిపెడతామో అని చూద్దాం.
Two hours later.
నేను ఈ ప్రదేశంలోకి ప్రవేశించగానే ఈ లింగాలలో ఎక్కువ శాతం లింగాలు నీటి పైన ఉన్నట్లు మీరు చూడవచ్చు. ఎందుకలా ఉంది? ఎందుకంటే ఇది వేసవికాలం. ఈ నది చాలా వరకు ఎండిపోయింది. కానీ వర్షాకాలం ప్రారంభమైనప్పుడు అవి ఈ నీటి మట్టం కంటే దిగువకు వెళ్తాయి. కానీ ఇంకా కొన్ని లింగాలు నీటి అడుగున ఉన్నాయి. మనం వాటిని చూడగలుగుతున్నాం. అయితే మనం వేసవి కాలంలో రావడం వలన చాలా అదృష్టవంతులం. ఎందుకంటే ఈ లింగాలలో ఎక్కువ భాగం నీటిలో మునగకుండా చూడగలుగుతున్నాము. ఈ నదిలోని వివిధ భాగాలపై వెయ్యి లింగాలు చెక్కబడ్డాయి. Sahasralinga అంటే ఇదే, వెయ్యి లింగాలు అని అర్థం. కానీ ఈ లింగాలు చాలా అద్భుతంగా ఉన్నాయి. వాటిలో చాలా రకాలు ఉన్నాయి. ఇది ఈ ప్రదేశాన్ని చాలా ప్రత్యేకంగా చేస్తుంది. నేను ఇక్కడ దాగి ఉన్న లింగాలు మరియు వింత శిల్పాల కోసం వెతుకుతున్నాను. కాబట్టి నేను లోపలికి వెళ్తున్నాను. కానీ ఈ నీటిలోకి ప్రవేశించడం ప్రమాదకరం. అందుకే చాలా మంది లోపలికి ప్రవేశించడం లేదు. ఎందుకో తెలుసా? ఎందుకంటే ఈ నీరు చాలా వేగంగా ప్రవహిస్తుంది. నీటి శబ్దం విన్నప్పుడే మీరు దానిని గ్రహిస్తారు. ఈ క్రింద ఉన్న రాళ్ళు చాలా జారుడుగా ఉంటాయి. నేను ఈ శిల్పాలను పరిశీలిస్తున్నప్పుడు మళ్ళీ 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 పడిపోతూనే ఉన్నాను. ఖచ్చితంగా ఇక్కడ కొన్ని యుద్ధ మచ్చలు వస్తున్నాయి. ఇది ఒక అద్భుతమైన సైట్ అయినప్పటికీ ఒకవేళ మీరు ఎప్పుడైనా ఈ సైట్ను విజిట్ చేస్తే మీరు జాగ్రత్తగా ఉండండి. కానీ మీతో యుద్ధం చేయడానికి నీటి అడుగున ఇంకో శత్రువు వేచి ఉన్నారు. అవే చేపలు. ఈ చేప నా పాదాలను చాలా గట్టిగా కొరుకుతుంది చూడండి. ఇక్కడ చేపలు క్రూరంగా ఉంటాయి. అవి మీ పాదాలను కొరికి మీ బ్యాలెన్స్ను కోల్పోయేలా చేస్తాయి. ఇది పవిత్ర స్థలం కాబట్టి నేను చెప్పులు లేకుండా లోపలికి వచ్చాను. కానీ ఇక్కడి చేపలు చాలా క్రేజీగా ఉన్నాయి చూడండి. అవి చాలా గట్టిగా కొరుకుతున్నాయి. అవి మిమ్మల్ని కింద పడేలా చేస్తాయి. ఆపై మీరు ఈ వాటర్లో పడి గాయపడతారు. ఈ ప్రదేశం పేరు Sahasralinga. సంస్కృతంలో దీని అర్థం ఏంటంటే వెయ్యి లింగాలు అని అర్థం. ఫస్ట్ చూడగానే ఇక్కడ వెయ్యి లింగాలు ఉన్నాయని మీరు అనుకోకపోవచ్చు. కానీ ఆ రాళ్ళన్నీ చాలా చిన్న లింగాలతో చెక్కబడి ఉన్నాయి. దాదాపు ప్రతి రాతిపైన లేదా చిన్న రాళ్లపైన కూడా లింగాలు చెక్కబడి ఉన్నాయి. అందుకే దీనిని Sahasralinga అని పిలుస్తారు. చాలా చిన్నది. బహుశా నేను చూసిన అతి చిన్న త్రీడీ లింగం ఇదే అనుకుంటా. కానీ ఇక్కడ ఒక వింత వివరణ ఉంది చూడండి.
ఇది గ్రహాంతరవాసుల యొక్క తలలా కనిపిస్తుంది కదా. ఇక్కడ మనం ఈ లింగాన్ని చూడవచ్చు. అలాగే ఇక్కడ మనం ఒక గ్రహాంతరవాసిని చూడవచ్చు. మనం ఇక్కడ ఒక గ్రహాంతరవాసి శిల్పాన్ని కూడా చూడవచ్చు. సరే, కానీ దీని గురించి మరింత ఇన్వెస్టిగేట్ చేద్దాం. అది శివుడి వాహనమైన ఎద్దు కావచ్చు. నేను అవతలి వైపు వెళ్ళినప్పుడు అది నిజానికి ఏనుగు ముఖం కలిగిన గణేశుడు అని నాకు అర్థమైంది. సో మీరు ఈ లింగాన్ని చూడవచ్చు. అలాగే ఇది రెండు కళ్ళు ఉన్న గ్రహాంతరవాసిలా ఉంటుంది, కానీ అది నిజానికి గణేశుడు. కానీ పైనుండి చూస్తే అది గ్రహాంతరవాసుల ముఖంలా కనిపిస్తుంది. వాళ్ళు ఏనుగు తొండానికి కూడా రంధ్రాలు చేశారు. ఇది చాలా వింతైన విషయం. ఇక్కడ చాలా చాలా లింగాలు ఉన్నాయి. ప్రజలు ఇక్కడికి వచ్చి ఈ లింగాలకు పూజలు చేశారని, ఈ లింగాలకు పసుపు కుంకుమలు కూడా పెట్టారని మీరు చూడవచ్చు. ఇది నేటికి హిందువులు ఆచరించే ఒక సాంప్రదాయ ఆచారం. ఈ లింగాలలో ఏదో ఒకటి ఉంటుంది. వాటిని తాకడం మరియు అనుభూతి చెందడం ఎల్లప్పుడూ మనోహరంగా ఉంటుంది. నేను కష్టపడి నెక్స్ట్ ఉన్న రాయి దగ్గరకు వెళ్ళినప్పుడు నాకు మరొక లింగం కనిపించింది. మనం ఒక ప్యాటర్న్ చూడవచ్చు. దాదాపు ఇక్కడ ఉన్న అన్ని సిలిండర్లు చిన్నవిగా ఉన్నాయి. భారతదేశంలోని కొన్ని ప్రాంతాలలో ఈ సిలిండర్లు పొడవుగా ఉంటాయి. కానీ మీరు ఇక్కడ ఉన్న లింగాలను చూస్తే ఈ సిలిండర్లన్నీ పొట్టిగా ఉంటాయి. ఈ లింగంపై ప్రజలు పువ్వులు పెట్టడం మీరు చూడవచ్చు. అది దానిని సజీవంగా చేస్తుంది. ఇది ఇప్పటికీ ఒక తీర్థయాత్ర స్థలం అండ్ స్థానికులు కూడా ఇక్కడికి వచ్చి సాధారణ ఆచారాలు చేస్తారు. ఇప్పుడు అదేంటి? జాగ్రత్తగా చూడండి. ఇది ఒక తోక. ఇది ఆరు అడుగుల కంటే ఎక్కువ పొడవున్న ఒక పెద్ద నంది చెక్కడం. ఆ నంది మెడలో ఒక గొలుసు ధరించి ఉంది. దానిపై ఒక పెద్ద గంట ఉంది. ఈ నంది విగ్రహం ఆకులతో పాటు కొన్ని గంటలు ఉన్న మరొక హారాన్ని కూడా ధరించి ఉంది. కానీ మీరు తలపై ఒక కట్టు, నడుము కట్టు లాంటిది ఒకటి కూడా చూడవచ్చు. అది ఈ నంది కోసం ఉన్న చాలా ఆభరణాలు. దాని పక్కనే లింగాన్ని పూజిస్తున్న వ్యక్తుల శిల్పాలను మీరు చూడవచ్చు. కుడివైపున ఒక స్త్రీ పూజిస్తుంది, ఎడమవైపున ఒక పురుషుడు పూజిస్తున్నాడు. ఇక్కడ మీరు ఒక కోతి మరియు ఒక పక్షిని కూడా చూడవచ్చు. కానీ మీరు జాగ్రత్తగా చూస్తే ఇక్కడ మీరు ఒక సింబల్ని చూడవచ్చు. ఇది ఒక పురాతన రహస్య చిహ్నం. గుర్తుంచుకోండి, నేను బాలిలో అచింత్య అనే దేవునిపై అదే రహస్య చిహ్నాన్ని మీకు చూపించాను. ఈ సింబల్ చాలా చోట్ల కనిపించే పురాతన రహస్య సంకేతం. మెంబర్స్ ఓన్లీ వీడియోలో సహస్రలింగంలో జరిగే నాగాలు మరియు రహస్య ఆచారాలను నేను ఆల్రెడీ మీకు చూపించాను. అలాగే మీరు ఈ శాసనాలను కన్నడ భాషలో చూడవచ్చు.
కన్నడ భాష చాలా పురాతన భారతీయ భాష. మన భారతదేశంలోని పురాతన భాషలలో ఇది ఒకటి. నీటి వల్ల అవి కోతకు గురికాక ముందే మనం ఈ శాసనాలను స్టడీ చేసి వాటిని డాక్యుమెంట్ చేయాలి. ఈ శాసనాలను శతాబ్దాల క్రితమే చేసుంటే వాటిని డాక్యుమెంట్ చేయడం వల్ల చారిత్రక కాలాల గురించి మనకు విలువైన అంతర్దృష్టులు లభిస్తాయి. అలాగే ఇక్కడ ఒక వింతైన ఆధునిక కళ లాంటి చెక్కడం ఉంది చూడండి. ఇది చూడడానికి అస్పష్టంగా కనిపిస్తుంది. దీన్ని చూస్తుంటే మీకు ఏమైనా అర్థమవుతుందా? అది ఏనుగు దేవుడైన గణేశుడు. జాగ్రత్తగా చూడండి, మీరు అతన్ని చూడగలుగుతారు. ఈ యాంగిల్ నుండి ఎలా కనిపిస్తుంది? బహుశా మీరు ఈ యాంగిల్ నుండి మొత్తం ఏనుగు దేవుడైన గణేశుడిని చూడవచ్చు. మనం టెక్నాలజీని ఉపయోగించి దానిని క్లియర్ చేయగలమో లేదో చూద్దాం. ఈ చక్రం నుండి ప్రవేశించే నీరు చాలా వివరాలను తీసివేసింది. దీనిపైన మీరు మరొక లింగాన్ని చూడవచ్చు. ఇప్పుడు లింగం మరియు గణేశుడు అనేది ఒక ప్రత్యేకమైన కలయిక. మనం దీనిని ఈ పురాతన ప్రదేశంలో మాత్రమే చూడగలం. ఎందుకంటే అన్ని హిందూ ప్రదేశాలలో లింగం పక్కన ఒక నంది ఉంటుంది. కానీ ఈ ప్రదేశంలో రెండు చోట్ల లింగాల పక్కన ఏనుగులు ఉన్నాయి. ఇది నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ పురాతన భారతీయ ప్రదేశాన్ని సందర్శించే అవకాశం మీకు ఎప్పుడైనా లభిస్తే దాన్ని మిస్ చేసుకోకండి. ఇది నిజంగా చాలా ప్రత్యేకమైనది. అలాగే ఇక్కడ దాగి ఉన్న శిల్పాలు ఈ లోకంలో కనిపించవు. ప్లూటోతో సహా చెక్కబడిన సోలార్ సిస్టమ్ ఉంది. ఇది కూడా మిషన్స్తో చెక్కబడినట్లు కనిపిస్తుంది. ఈ ప్రదేశం శివుని పాదముద్రను కలిగి ఉందని కూడా చెప్తున్నారు. సో మీరు ఎప్పుడైనా అందమైన కర్ణాటక రాష్ట్రాన్ని సందర్శిస్తే శాల్మల నదిలో గంభీరంగా నిలబడి ఉన్న ఈ వెయ్యి లింగాలను మిస్ అవ్వకండి. ఈ వీడియో మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. నా పేరు Praveen Mohan. చూసినందుకు చాలా thanks. Subscribe చేసుకోవడం మర్చిపోవద్దు. నేను మీకు చాలా పురాతనమైన ప్రదేశాలను చూపిస్తాను. సో వేచి ఉండండి. నేను త్వరలో మీతో మాట్లాడతాను. బాయ్.